బీఆర్ఎస్ కు గుడ్ బై, కాంగ్రెస్ కూటికి పట్నం సునీతా మహేందర్ రెడ్డి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పలువురు ప్రతిపక్ష నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితిని ఖాళీ చేసే పనిలో పడ్డారు రేవంత్. బీఆర్ఎస్ తాజాగా మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి భార్య, వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీతా మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు తమ రాజీనామా పత్రాన్ని బీఆర్ఎస్ అధినేత, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్కు పంపించారు. ఈ సందర్భంగా ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశామని గుర్తు చేశారు. అయినా తమకు సరైన ప్రాధాన్యత దక్కట్లేదని పేర్కొన్నారు. పార్టీ, ప్రభుత్వ పరంగా తనకు అవకాశాలను కల్పించినందుకు కేసీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తాను కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు సునీతారెడ్డి తెలిపారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ప్రజలకు మరింత మెరుగైన సేవలను అందించవచ్చనే ఉద్దేశంతో ఆ పార్టీలో చేరాలనుకున్నట్లుగా వివరించారు. కాంగ్రెస్ పార్టీ తన అభిరుచికి దగ్గరగా ఉంటుందని పట్నం సునీత తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.